మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద దిగజారిపో దిగజారిపోతున్న ఆర్థిక పరిస్థితి, పెరిగిపోతున్న అప్పులు, కాగ్ నివేదికను రెఫరెన్స్గా తీసుకొని అన్ని ఆధారాలు పట్టుకొని ట్వీట్ చేశారు. ఆయనేమో ఆధారాలతో నిగ్గదీసి అడుగుతారు, ఇటు సైడ్ వాళ్ళేమో ఒక్కటి కూడా ఆధారాలతో కౌంటర్ ఇవ్వరు, సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతూ పోతుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ట్వీట్ చేశారు ఇంగ్లీష్లో, the C A G figures reveal continuity of fiscal stress during the five year period two thousand nineteen to twenty four the then opposition party T D P and J S P continuously lied that the the government policies were resulting in unchecked. అంటే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాలు భారీగా తగ్గిపోయి అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి. టీడీపీ జనసేన ఈ కూటమి ప్రభుత్వ విధానంతోనే ఇలాంటి దారుణమైన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన కాగ్ నివేదికలే చూడండి ఏమున్నాయో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ టీడీపీ జనసేన పార్టీలేమో లైట్ అంటే మా ప్రభుత్వం మీద పదే పదే అబద్ధాలు చెప్పాయి. రాష్ట్రంలో ఆదాయ వృద్ధి తగ్గిందని, అభివృద్ధి అనేది లేదని చెప్పి చెత్త ప్రచారం చేశాయి, తప్పుడు ప్రచారం చేశాయి. సరే, మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తామంటూ ఈ పార్టీల నేతలు నమ్మబలికారు. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆదాయాలు భారీగా తగ్గిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వ సొంత ఆదాయం కేవలం మూడు పాయింట్ జీరో ఎనిమిది పర్సెంట్ మాత్రమే పెరిగింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ చూడండి, కేంద్ర ప్రభుత్వ ఆదాయాల వృద్ధి ఏమో twelve point zero four percent ఉంటే ఆంధ్రప్రదేశ్ ఆదాయ వృద్ధి ఏమో కేవలం త్రీ పర్సెంట్ మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వ ఆదాయ వృద్ధిని మించి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు అందులో పావలా భాగం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం చెప్పినట్టు నిజంగానే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వృద్ధి పన్నెండు పర్సెంట్ ఉంటే మరి ఆదాయం పెరుగుదల మూడు పర్సెంట్ దగ్గరే ఎందుకు ఆగిపోయింది? Valid point. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కొంత ఆశాజనకంగా ఉంటుందనుకుంటే మొదటి నాలుగు నెలల్లో కూడా ఇలాంటి దీన పరిస్థితే ఉంది. ప్రజల కొనుగోలు శక్తి భారీగా తగ్గిపోయింది.
వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆదాయాల వృద్ధి పది శాతం ఉండాలి, కానీ కేవలం రెండు పాయింట్ మూడు తొమ్మిది శాతం మాత్రమే ఆదాయ వృద్ధి ఉందట. అంటే పది పర్సెంట్ ఉండాలట ఆదాయ వృద్ధి. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు పాయింట్ మూడు తొమ్మిది పర్సెంట్ మాత్రమే ఉందట. మా వైసీపీ హయాంలో అన్ని రకాల అప్పులు కలిపి మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే. కానీ కూటమి ప్రభుత్వం ఈ పద్నాలుగు నెలల కాలంలో ఏకంగా లక్ష ఎనభై ఆరు వేల మూడు వందల అరవై ఒక్క కోట్లు అప్పు చేసింది. అంటే ఇప్పుడు జగన్ గారు ఐదేళ్లలో చేసిన అప్పుల్లో ఈ పద్నాలుగు నెలల్లో వీళ్ళు చేసింది యాభై ఆరు శాతం. ఆదాయాలు తగ్గిపోతున్నాయి, అప్పులు పెరిగిపోతున్నాయి. సో ఈ కూటమి ప్రభుత్వం పునరాలోచన చేయాలి, అన్ని స్థాయిలో పెరిగిన అవినీతిని అరికట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. ఎవ్వరూ దీనికి ఆధారాలతోటి రిప్లై ఇవ్వరు. మళ్ళీ ఇంక మీడియా సమావేశాలు పెడతారు, వరుస పెట్టి గుక్క పెట్టి ఏడుస్తారు. అన్ని అబద్ధాలు, బూతులు, సంబంధం లేకుండా తప్పుడు మాటలు.